గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు ప్రజలు సహకరించాలని జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు కోరారు. గ్రామ పంచాయతీని శాంతియుతంగా, నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు ప్రతి ఓటరు, ప్రతి గ్రామస్తుడు పోలీస్ శాఖకు సహకరించాలని జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు కోరారు. హవేలీ ఘన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గాజిరెడ్డిపల్లి, గాజిరెడ్డిపల్లి తాండా, బూరుగుపల్లి గ్రామాలకు చెందిన ప్రజలకు ఈరోజు నిర్వహించిన ఎన్నికల అవగాహన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో ఎలాంటి గొడవలు, గ్రూప్ దాడులు, అల్లర్లు, అనవసర ర్యాలీలు జరగకుండా జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఎవరు ఉల్లంఘించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. గత ఎన్నికల మాదిరిగా ఉల్లంఘనకు పాల్పడిన వారిని బైండోవర్ చేసే ప్రక్రియ కఠినంగా అమలు చేస్తామని తెలిపారు. డబ్బు, మద్యం, బహుమతుల పంపిణీ పూర్తిగా నిషేధమని స్పష్టం చేశారు. ప్రతి ఓటరు తనకు ఇష్టమైన అభ్యర్థికి ఓటు ఎటువంటి ఒత్తిడి లేకుండా స్వేచ్ఛగా ఓటు వేయాలని, ఓటర్లను బెదిరించడం, ప్రలోభపెట్టడం, బలవంతం చేయడం నేరమని చెప్పారు. ప్రచారం సంబంధిత అధికారుల అనుమతి తీసుకొని మాత్రమే నిర్వహించాలన్నారు. స్పీకర్లు, మైకులు, పోస్టర్లు, ర్యాలీలు అన్ని అనుమతి తీసుకొని నిర్వహి నిర్వహించాల్సిందిగా సూచించారు. పోలింగ్ స్టేషన్ వద్ద మొబైల్ ఫోన్లు, పార్టీ చిహ్నాలు తీసుకురావడం నిషేధమని, ఓటర్లు శాంతియుతంగా క్యూలో నిలబడి ఓటు వేయాలని, ఓటర్ ఐడి లేదా ఇతర ప్రభుత్వ గుర్తింపు పొందిన కార్డు తప్పనిసరిగా తీసుకురావాలని చెప్పారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించే వారిపై గుర్తించి వారి అనుమానాస్పద వ్యక్తులను వెంటనే డయల్ హండ్రెడ్ ద్వారా స్థానిక పోలీసులు సమాచారం ఇవ్వాలని కోరారు. ఎన్నికల ఫలితాల అనంతరం జరుపుకునే సంబరాలు, బాణసంచా ర్యా ర్యాలీలు పోలీసు అనుమతి లేకుండా నిర్వహించరాదని తెలిపారు. ప్రజలందరూ పోలీసులకు పూర్తి సహకారం అందించి ఎన్నికలు పూర్తిగా ప్రశాంతంగా నిర్వహించేలా ముందుకు రావాలని జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు పిలుపునిచ్చారు.